కుటుంబం చూడండి, ఎంత యథార్థంగా ఎంత అన్యోన్యంగా దేవుని సేవ చేస్తున్నారు. తర్వాత చూడండి, నేను అనుకుంటాను, ఉండండి అమ్మా, నేను అనుకుంటాను నిరపరాధులుగా నీతిమంతులుగా ఉన్నారు. ఒకవేళ మన దృష్టికి వస్తే మనం క్రిస్మస్ పండగ చేయకపోయినా పర్వాలేదు, మనం ఎలా ఉండాలి చెప్పండి దేవుని దృష్టికి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఈ పండగలో నువ్వు బట్టలు షాపింగ్ చేయకపోయినా పర్వాలేదు, గుడ్డలు లేకపోయినా పర్వాలేదు, తినడానికి తినుబండాలు చేసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని దృష్టికి నిరపరాధులుగా నీతిమంతులుగా జీవిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుడిని దీవిస్తాడు. పండగ హడావిడిలో పడి మనం నీతిని తప్పిపోతాం కొన్నిసార్లు. పండగ హడావిడిలో పడి, షాపింగ్లో పడి, తినుబండారాలు లేకపోతే ఆ ఇంటిని డెకరేషన్ చేసుకోవడం, ఇవన్నింటిలో పడి మనం ఏం చేస్తామంటే ఒక్కోసారి మన నీతిని మనం తగ్గించేసుకుంటా ఉంటాం, దేవునికి దూరం అయిపోతాం. పండగ చేసుకోకపోయినా పర్వాలేదు, ఎవరు ఏమనరు, ఎవరైనా అంటారా? కానీ నీతిమంతులుగా లేకపోతే రేపు ఆయన రానీడు పరలోక రాజ్యానికి. నిరపరాధులుగా ఉండకపోతే ఆయన రానీడు. పండగ చేసుకోకపోతే నా బిడ్డలు పండగ చేసుకోలేదు అని ఆయన ఎవరితో చెప్పడు. పండగ చేసుకున్నా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. మనకు అన్నీ ఉంటే మనం పండగ చేసుకుంటాం, చేసుకోవాలి పండగ కూడా. నేను పండగ చేయొద్దని చెప్పట్లేదు, కానీ పండగ కంటే మనకు ముందు మనం ఏం చేయాలి తెలుసా? దేవుని దృష్టికి మనం ఎలా ఉండాలి? నీతిమంతులుగా జీవించాలి, నిరపరాధులుగా ఉండాలి. వీరిద్దరూ అంట ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను అనుసరిస్తున్నారు, నిరపరాధులుగా నీతిమంతులుగా ఉన్నారు అని దేవుని వాక్యమే సెలవిస్తుంది. ఈరోజు మన కుటుంబాలు చాలా ఉన్నాయి కదా, మన కుటుంబాల్లో ఎంతమంది నిరపరాధులుగా నీతిమంతులుగా ఉన్నారు? ఈ వాక్యం చదివిన వెంటనే 7వ వచనం ఏముందో తెలుసా?